అందరికీ నమస్తే, welcome to Sandrana Telugu ammai. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి చాలా చాలా బాగుంటుందండి. మంచి హెల్తీ రెసిపీ కూడా. ఇది డయాబెటిక్ పేషెంట్లు కూడా తీసుకోవచ్చు. మంచి హెల్తీ రెసిపీ అన్నమాట, ప్రోటీన్ రెసిపీ. ఇది mango తో తయారు చేశానండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. నాకైతే చాలా బాగా కుదిరింది. సో మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా ఉందో కామెంట్ చేయగలరు. సో దీని ప్రాసెస్ ఏంటో, ఇది ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. నేను చెప్పిన కొలతలతో తయారు చేయండి. నేను 2 మ్యాంగోస్ తీసుకున్నానండి. కొంచెం పీచ్లా ఉన్న మ్యాంగోస్ తీసుకున్నాను. మీరు నార్మల్ మ్యాంగోస్ అయినా పర్లేదు. అవి ఒక కప్పు వచ్చాయి. నేను అవి చేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట గ్రైండ్ చేసుకోవటానికి. సో ఇంకొక బౌల్లో వచ్చేసి నేను గోధుమ పిండి తీసుకుంటున్నానండి. ఇది మైదా పిండితో కూడా చేస్తూ ఉంటారు, కానీ గోధుమ పిండి అయితేనే హెల్దీ అనమాట. నేను ఒక కప్పు కొంచెం పావు కప్పు అనేది తీసుకున్నాను అనమాట. ఒక కప్పు పావు తీసుకున్నాను గోధుమ పిండి అనేది. సో అందులో వచ్చేసి ఒక అర టేబుల్ స్పూన్ వచ్చేసి సాల్ట్ వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకున్నానండి. మీరు ఆయిల్ కాకుండా నెయ్యి కూడా వేసుకోవచ్చు ఇదే ప్లేస్లో. సో ముందు బాగా కలిపేసుకోవాలండి వాటర్ పోయకుండా. తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. సో ఇప్పుడు నేను ఒక అర స్పూన్ వచ్చేసి షుగర్ వేసుకున్నానండి. వైట్ షుగర్ వేసుకున్నాను కొంచెం కలర్ కోసం అనేది. సో చూసారు కదా, నేను బాగా మెత్తగా ఒత్తుకున్నాను అనమాట. సో ఎంత మెత్తగా ఒత్తుకోవాలండి, మరీ గట్టిగా ఒత్తుకోకూడదు. దీన్ని కొంచెం పైన నెయ్యి కానీ లేదా కొంచెం ఆయిల్ కానీ అప్లై చేసేసుకొని ఒక 15 నుంచి 30 నిమిషాల వరకు పక్కన పెట్టేసుకోవాలండి. మీకు టైం ఉంటే 30 నిమిషాలు అయినా పక్కన పెట్టుకోవచ్చు. సో నెక్స్ట్ అనేది ఇంకొక ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ పెట్టుకొని ఫ్రై చేసుకోవడానికి పెట్టుకున్నాను. బాదం పప్పు తీసుకున్నానండి. నెక్స్ట్ వచ్చి వాల్నట్, అక్రూరకాయ అంటారు కదా, వాల్నట్ పప్పు కూడా తీసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి గుమ్మడి పప్పు అనమాట, ఒక స్పూన్ వరకు తీసుకున్నాను. ఇదే ప్లేస్లో మీకు డ్రై నట్స్ ఇంక వేరే కూడా యాడ్ చేసుకోవచ్చండి. సో నెక్స్ట్ వచ్చేసి పీనట్స్ అండి, వేరుశెనగ గుళ్ళు అంటారు కదా, అదొక ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఇవన్నీ బాగా దోరగా ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో దోరగా ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకొని తీసి చల్లార్చుకోవాలి. సో నేను చల్లార్చుకొని గ్రైండ్ చేసుకోవడానికి పెట్టుకున్నానండి. సో యాలక్కాయలు అనమాట, మంచి స్మెల్ వస్తుంది. సో నేను 3 యాలక్కాయలు కూడా తీసుకొని గ్రైండ్ చేసుకోవడానికి తీసుకున్నాను. సో మన ఇది ప్లేస్లో బ్రౌన్ షుగర్ తీసుకున్నానండి, ఒక కప్పు వరకు తీసుకున్నాను. మీరు షుగర్ ఇంకా ఎక్కువ తింటే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే తక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. నేను బ్రౌన్ షుగర్ తీసుకున్నాను. ఇదే ప్లేస్లో మీరు బెల్లం పౌడర్ కూడా తీసుకోవచ్చు. సో చూసారు కండి, మెత్తగా ఫైన్గా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను పౌడర్ చేసుకొని. నెక్స్ట్ వచ్చేసి అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ కానీ ఇదే ప్లేస్లో నెయ్యి కానీ తీసుకోవచ్చు. నేను నెయ్యి తీసుకున్నానండి. ఒక అరకప్పు అనేది ఎండు కొబ్బరి అండి. ఇది ఎండు కొబ్బరి మీరు ఎండు ముక్కలు గ్రైండ్ చేసి తీసుకోవచ్చు, లేదంటే బయట దొరికిన ఎండు కొబ్బరి అయినా యూస్ చేసుకోవచ్చు. బాగా ఫ్రై చేసుకున్నాను, ఒక్క నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో మనం ముందుగా ఆల్రెడీ mango మనం ఒక కప్పు మామిడికాయలను మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఎక్కువసేపు ఫ్రై చేయవసరం లేదు, అది మొత్తం కలిసే వరకు మనం కలిపేసుకోవాలి.
ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, మంట హై ఫ్లేమ్లో అసలు పెట్టకూడదు. సో నెక్స్ట్ మనం పప్పులు షుగర్ అనేది బాగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇది మొత్తం కలిపి మొత్తం అంతా ఒక ముద్దలా తయారవుతుందండి. చాలా బాగుంటుంది. మనం వాల్నట్స్ ఇవన్నీ వేసాం కాబట్టి మంచి హెల్దీ అనమాట. చిన్నపిల్లలు కూడా బాగా పెట్టొచ్చు, ఇది చాలా ఇష్టంగా తింటారు. సో చూసారు కదండి, నేను ఒక టేబుల్ స్పూన్ అయితే నెయ్యి వేసుకున్నాను. ఆల్రెడీ మనం 5 నిమిషాలు నేను ఫ్రై చేసుకున్న తర్వాత మొత్తం పంచదార అంతా కరిగిన తర్వాత నేను నెయ్యి వేసుకున్నాను అనమాట. సో నాకు ఇది ఇలా ముద్దలా కట్టి ఇలాగా ఆ కడాయి వదిలి లాగా తయారయ్యేసరికి ఒక 10 నిమిషాలు టైం పట్టిందండి నాకు. 10 నిమిషాల్లో ఇలా వచ్చిందనమాట ముద్ద. చూసారు కదండి, ఇలా వదులుతుంది కదా. సో ఇది పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు అనమాట. సో మీరు నెయ్యి అనేది మీరు యాడ్ చేసుకున్న పర్లేదు, యాడ్ చేసుకోకపోయినా పర్లేదండి. మేము ఇలా 10 నిమిషాలు మనం ఫ్రై చేసి తీసుకోవాలి. సో ఇది చల్లారి చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదండి పిండి అనేది. సో నేను అరగంట తర్వాత చూస్తున్నాను. చూసారు కదండి ఎంత మెత్తగా బాగా సెట్ అయిందనమాట పిండి. ఇలా ఉండాలండి. సో నేను ఎలా చేస్తున్నాను అలా చూసి చేయండి, చాలా అంటే చాలా బాగా కుదురుతుంది ఇది. సో ఇది మనం అన్ని ఒకే కొలతలతో పక్క ముద్దలు చేసి పక్కన పెట్టేసుకోవాలండి. మనకు అప్పుడు అన్ని ఒకే సైజులో వస్తాయి అన్నమాట. సో మనం ఆల్రెడీ చల్లార్చుకున్న ఆ పిండి ఉంది కదండి, చూసారు కదా మొత్తం ఎలా చేసుకుంటున్నాను. సో కొంచెం కొంచెం నెయ్యి అప్లై చేసుకుంటూ ఉండలు చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. సో మనం అలా అయితే పని ఈజీగా అవుతుందన్నమాట. మనం అలా కొంచెం కొంచెం డివైడ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అనేది మనం కొంచెం నెయ్యి వేసుకొని కొంచెం ముద్ద తీసుకోవాలండి. నేను చూపిస్తున్నట్టుగా మన చేత్తోనే ఒత్తుకోవాలి. మీకు అలవాటు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే రోలింగ్ పిన్తో కూడా ఒత్తుకోవచ్చు. సో నేనైతే చేతితో నాకు అలవాటు, చేతితో ఒత్తేసుకుంటున్నాను. సో ముద్ద అనేది అందులో పెట్టి మొత్తం అంతా కవర్ చేయాల్సిన అవసరం లేదండి, కొంచెం కొంచెం కవర్ చేయాలి. ఇది రెసిపీ అనేది అలానే బాగుంటుంది అనమాట. సో చూసారు కదండి నేను ఎలా ఒత్తుతున్నానో, చుట్టూ అనేది ఒత్తుకోవాలి. ఆ పిండి అంతా మొత్తం సెట్ అవుతుందన్నమాట. చూడటానికి చాలా కలర్ఫుల్, చాలా బాగుంటుందండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేస్తే అసలు చాలా అంటే చాలా నచ్చుతుంది అందరికీ. సో స్వీట్ లవర్స్కి అయితే ఇంక చెప్పనవసరం లేదు, చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు కూడా పెట్టొచ్చు, ఎందుకంటే చాలా హెల్దీ రెసిపీ అనమాట. సో నేను ఇంకోటి కూడా రెడీ చేసి చూపిస్తున్నాను చూడండి. సో ఇలాంటివి మీకు రెసిపీస్ ఏమైనా కావాలనుకుంటే మాత్రం నా వీడియో ఒకసారి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మీకు బెల్ నోటిఫికేషన్ రావాలనుకుంటే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్ వస్తుందండి. సో నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. సో చాలా సింపుల్ అండి చేయడం కూడా. సో mango సీజన్ కదా, మ్యాంగోస్ బాగా దొరుకుతాయి. ఈ టైంలో ఇలా రెడీ చేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. సో నేను ఒక ప్యాన్ పెట్టేసుకున్నానండి. పెట్టుకొని కొంచెం గీ వేసుకుంటున్నాను. మీరు ఇదే ప్లేస్లో మీరు ఆయిల్ కూడా యూస్ చేయొచ్చు. గీ అయితే కొంచెం ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట.
సో మనం తీసుకున్న వాళ్ళకి పెట్టేసుకుని లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి. లో ఫ్లేమ్లో దూరం కాల్చుకుంటే బాగుంటుంది. ఒక 2-3 మినిట్స్ అలానే ఉంచేస్తే మనం అంతా హీట్ ఎక్కి బాగా ఎర్రగా కాలుతుంది అనమాట. చాలా బాగుంటుంది అనమాట తినడానికి. ఇది నిల్వ కూడా ఉంటుందండి, ఒక 1 వీక్ వరకు నిల్వ కూడా ఉంటుంది. మనం నెయ్యి వేసి బాగా దూరం కాల్చుకుంటున్నాం కాబట్టి 1 వీక్ వరకు నిల్వ ఉంటుంది అనమాట. ఈ sweet recipe అనేది మన అకేషన్స్కి కూడా చేసుకోవచ్చు, ఏదైనా ఫంక్షన్స్లో కూడా మనం పెట్టుకుని చాలా బాగుంటుంది. సో నా ఛానల్ అయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ అయితే ఇప్పటి వరకు యూట్యూబ్లో ఎవరూ అప్లోడ్ చేయలేదండి, నేనే ఫస్ట్ టైం అప్లోడ్ చేస్తున్నాను. చాలా బాగా ఈ వంట కుదిరింది, మీరు ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. సో చూసారు కదండి ఎంత బాగా కాల్చుకున్నానో. ఇలా ఒక 1 వీక్ వరకు మనకి బాగుంటుంది అనమాట. సో ఓకేనండి, thanks.